తోమా రాగానే శిష్యులు అన్నారు, ఇదిగో తెల్లవారుజామున మగ్దలేన మరీ కనిపించే యేసు ప్రభువారు. అలాగునే ఎమ్మాయి గ్రామానికి ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ఇద్దరికీ కనిపించారు. అంతేకాకుండా ఇదిగో ఇప్పుడు మా అందరికీ కనిపించారు, యేసు క్రీస్తు బ్రతికే ఉన్నారు అని చెబుతూ ఉంటే తోమా అంటా ఉన్నాడు కదా, నేను నమ్మను అలాగా, నేను అలా నమ్మను, ఆయన గాయాల్లో వేలు పెడితేనే కానీ అలా చూస్తేనే కానీ నేను నమ్మను అని అన్నాడు తోమా. అన్నట్లుగానే మరొకసారి ఏమండి యేసు క్రీస్తు వారు వచ్చారు. ఏమండి అప్పుడు దగ్గరికి వెళ్ళి తోమా సరిగ్గా ఆయన అరిచేతిలో గాయమైందే సిలువ, ఏమండి సిలువ వేసినప్పుడు మేకు కొట్టారే, ఆ గాయములో ఏలు పెట్టి చూసి తోమా అప్పుడు నమ్మాడండి. యేసు ప్రభువారు అన్నారు, చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అని అన్నారు యేసు ప్రభువారు. తోమాకు బాగా ఎక్కువ అనుమానం, ఈయన ఈయన కదా, ఎందుకు నమ్మాలి, అనుమానం ఎక్కువగా. ఆ తోమానే మన భారతదేశం వచ్చాడు అనుమానంతో కాదు సుమా. అప్పుడు అనుమానం ఉందా కానీ తర్వాత మేడగదిలో 120 మందిలో తోమా కూడా ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మను పొందుకున్నాడు, పరిపూర్ణమైన మారు మనసు పొందుకున్నాడు. అంతేకాకుండా యెహోవా అభిషేకాన్ని కూడా పొందుకుని ఈ తోమా భారతదేశం వచ్చాడు. ఎలా వచ్చాడండి? ఓడ మార్గమున వచ్చాడు. అనుమానంతో కాదు సుమా. చాలామంది అనుమానంతో వచ్చాడని అనుకుంటారు. లేదు లేదు, దేవుని యొక్క అభిషేకం కలిగి, దేవుని యొక్క ఆత్మను కలిగి ఏమండి అతడు చక్కగా దేవుడు తీర్చిన నీతిమంతునిగా తీర్చబడి మన భారతదేశం వచ్చాడు. అలా వస్తూ ఉన్నప్పుడు ఓడలో ఏమండి ప్రయాణం చేసి ఒడ్డుకు వచ్చేస్తూ ఉన్నాడు. ఇక దగ్గరికి ఒడ్డున 40 మంది బ్రాహ్మణులు ఏమండి మరి సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. వచ్చాడు, చూశాడు, నవ్వుకుని, ఏమండి మీ దేవుడు నిజమైన దేవుడే అయితే ఇదిగో నీటిని ఇలా తీస్తూ ఉన్నారే, అలా తీగానే గొయ్యి పడాలి, ఆ గొయ్యి గొయ్యిలాగా ఉండాలి. ఇదిగో ఈ నీరు పైకేస్తే పైకే వెళ్ళిపోవాలి కానీ తిరిగి రాకూడదు. అప్పుడు మీ దేవుడు నిజమైన దేవుడు అని నేను నమ్ముతానండి అని అన్నాడు తోమా. బ్రాహ్మణులు అన్నారు, మేమైతే అలా చేయలేము, మా దేవుడైతే అలా చేయలేడు, మీ దేవుడు చేస్తే మేమంతా మార్చబడతాం, మీ దేవుణ్ణి నమ్ముకుంటాం అని అన్నారు. అయితే నేను చెప్పినట్టు చేస్తారా మీరు? నేను ఎలా చేస్తానంటే మీరు ఎలా చెబితే అలా చేస్తాం మేము, మీరు చేయని మొదట ఈ అద్భుత కార్యం అని అంటే సరిగ్గా నీరు ఇలా తీసాడు తోమ, గొయ్యి పడింది, గొయ్యిలాగే ఉంది. ఈ నీటిని పైకేస్తే ఏమండి పైకి వెళ్ళిపోయింది కానీ నీరు క్రిందకి రాలేదు. వెంటనే 40 మంది బ్రాహ్మణులు ఏమండి బాప్తీసం పొందుకున్నారు. అక్కడ జంజాలు తీసేసి మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఎవరు మార్చబడ్డారు, ఎవరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు అని అంటే 40 మంది బ్రాహ్మణులు.
ఇక తర్వాత అలాగున సేవ చేసాడు. కొన్నాళ్ళు చేసిన తర్వాత ఆయన్ని ఏమన్నా బల్లాలతో పొడిసేసి చంపేశారు. ఇక తర్వాత మన భారతదేశం అంతా యేసుక్రీస్తు ఏమండి అనేక మందికి తెలిసి అనేక మంది నమ్ముకుని అనేక మంది రక్షింపబడ్డారు. అయితే నేను అంటాను కదా ఏమండి.